ఇప్పుడు చాలా మందండి అధిక బరువుతో బాధపడుతున్నారండి. అసలు బరువు తగ్గుదామని చాలా మంది ట్రై చేస్తున్నారు. అయితే మీకు బరువు తగ్గడానికి చాలా ఈజీ మార్గాలు ఉన్నాయండి. మీరు ఉపవాసాలు చేస్తే బరువు తగ్గిపోతారు. మీరు లో కార్బ్ డైట్స్ చేసినా కూడా బరువు తగ్గిపోతారు. అయితే కొంతమందండి ఎన్ని చేసినా కూడా మేము బరువు తగ్గలేకపోతున్నామండి. దానికి ఏం చేయాలి డాక్టర్ గారు అని అడుగుతున్నారండి. దానికి రీసెంట్‌గా ఒక అద్భుతమైన మందొచ్చిందండి. దాని పేరే Tirzepatide. దీన్ని Mounjaro, Zepbound అనే బ్రాండ్ నేమ్‌తో అమ్ముతారండి. ఇది ఆల్రెడీ అమెరికాలో విరివిగా వాడుతున్నారండి. అయితే రీసెంట్‌గా మన ఇండియన్ మార్కెట్, మన భారతదేశంలో దీన్ని రిలీజ్ చేశారండి. అయితే ఈ Tirzepatide మందు వల్ల మనకు ఉపయోగాలేంటి? మీకు కనుక షుగర్ వ్యాధి కనుక ఉంటేనండి, మీ షుగర్‌ని అద్భుతంగా కంట్రోల్ చేస్తుంది. మీకు షుగర్ వ్యాధి లేకపోయినా మీరు గనక అధిక బరువు కనుక ఉంటేనండి, మీరు ఈ మందు వాడితే బరువు ఇట్టే తగ్గిపోతారు. ఇంకా మీ కనుక గురక జబ్బు ఉంటే ఇది వాడితే గురక జబ్బు కూడా తగ్గిపోద్దండి. అయితే ఈ Tirzepatide మందు వాడటం వల్ల ఎంత బరువు తగ్గుతారు? మీకున్న బరువులో ఇరవై శాతం బరువు తగ్గుతారండి, ఈ మందు గనక ఒక సంవత్సరం పాటు వాడితే. అంటే ఉదాహరణకి మీరు కనుక వంద కేజీలు ఉంటే మీరు ఈ మందు ఒక సంవత్సరం పాటు వాడితే మీరు ఇరవై కేజీలు తగ్గుతారు. అంటే మీ బరువు వంద నుంచి ఎనభైకి వస్తుందండి. అయితే ఈ మందు పనిచేయడానికి కొన్ని వారాలు పడుతుందండి. ఫుల్ ఎఫెక్ట్ వస్తానికి అట్లీస్ట్ ఒక సంవత్సరం పడుతుందండి. అయితే ఈ మందు ఎలా పనిచేస్తుంది? మన బాడీలో రెండు న్యాచురల్ హార్మోన్స్ ఉంటాయండి, జిఎల్పి వన్, జిఐపి అని. వాటిని మిమిక్ చేస్తుందండి ఇది. సో ఇది ఇన్సులిన్ రిలీజ్ ని రెగ్యులేట్ చేసి మీ బ్లడ్ షుగర్ లెవెల్స్ తగ్గిస్తుందండి. మీకు ఆకలి తగ్గించి మీకు కడుపు అంతా ఫుల్ అయిపోయినట్టు అనిపిస్తుందండి తీసుకుంటే. అయితే ఈ మందు తీసుకోవడం వల్ల మనకి ఆరోగ్య ప్రయోజనాలు ఏమున్నాయంటే మీ బ్లడ్ షుగర్ లెవెల్స్ తగ్గుతాయి, మీ బరువు తగ్గుతారు, మీ గురక మాయమైపోద్ది, మీకు ఆకలి తగ్గుతుంది, మీ ఫుడ్ క్రేవింగ్స్ తగ్గుతుందండి. అయితే ఇది ఎలా తీసుకుంటాం? ఇది ఇంజెక్షన్ రూపంలో వస్తుంది, సబ్క్యూటేనియస్ ఇంజెక్షన్ అని. మనం వారానికి ఒకసారి తీసుకోవాలండి ఇంజెక్షన్. అయితే ఈ మందు తీసుకుంటాం వల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయా? కొంతమందికి ఎకారం, ఇంకొంతమందికి మోషన్స్ అవుతాం, కొంతమందికి పొట్ట ఉబ్బరంగా అనిపిస్తాం, కొంతమంది ప్యాంక్రియాటిస్ రావచ్చు. అయితే ఈ మందు ఎవరు వాడకూడదు? మీకు కానీ మీ వంశంలో కానీ ఎవరికైనా థైరాయిడ్ క్యాన్సర్ ఉన్నా, మీకు మెన్ టూ అనే జబ్బు ఉన్నా, మీ కనుక అంతకుముందు ప్యాంక్రియాటిస్ వచ్చినా ఈ మందు వాడకూడదండి. మరింత సమాచారం కోసం కింద కామెంట్ సెక్షన్ లింక్ చూడండి.